రెండవ రోజు ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ మాత్రం జరుగుతూ ఉంది నల్లగొండలో. ఇది రెండవ రోజు. నిన్న ఉదయం అంటే నిన్న ఉదయం ఎనిమిది గంటలకు స్టార్ట్ అయిన ఎన్నికల పోలింగ్ సరళి మాత్రం, ఎన్నికల ప్రక్రియ కౌంటింగ్ ప్రక్రియ మాత్రం జోరుగా సాగుతుందని చెప్పుకోవచ్చు. చాలా పెద్ద ఎత్తున అభ్యర్థులు ఉండడం ద్వారా కొంచెం లేట్ అయిన పరిస్థితి మాత్రం చూస్తూ ఉన్నాం. యాభై రెండు మంది అభ్యర్థులు బరిలో ఉండడంతో బిగ్ బ్యాలెట్ పేపర్ మనకు అందుబాటులో ఉన్న సమయంలో చాలా పెద్ద ఎత్తున అక్కడ ఆ ఓటింగ్ ప్రక్రియ సరళి మాత్రం, కౌంటింగ్ ప్రక్రియ సరళి మాత్రం కొంచెం లేట్గా నడుస్తున్నప్పటికీ మనకు అందుతున్న సమాచారం మేరకు అయితే ఆ రెండు రౌండ్లు అయితే మార్నింగ్ ఐదు గంటలకే కంప్లీట్ అయిన విషయం అందరికీ తెలిసిందే. రెండు రౌండ్లలో కంప్లీట్గా పద్నాలుగు వేల ఆరు వందల డెబ్బై రెండు ఓట్ల మెజారిటీతో Congress అభ్యర్థి teenmar mallanna బీఆర్ఎస్ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి పైన ఉన్నాడు. ఇక third round just now complete అయింది. థర్డ్ మూడవ రౌండ్ ఇప్పటికీ ఇప్పుడు జస్ట్ కంప్లీట్ అయింది. మూడు వేల మూడు వేల ఓట్ల పైచిలుకు తేడాతో Congress అభ్యర్థి teenmar mallanna బీఆర్ఎస్ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డిపై మూడు వేల ఓట్ల తేడాతో మూడవ రౌండ్ లో మాత్రం మెజారిటీ సాధించిందని చెప్పుకోవాలి. కంప్లీట్ గా మూడు రౌండ్లకి కలిపి చూసుకుంటే మూడు రౌండ్లు ఇంకొక వన్ ఇంకొక రౌండ్ మిగిలి ఉంది. మూడు రౌండ్లకు ఎమ్మెల్సీ కౌంటింగ్ కి సంబంధించి చూసుకుంటే పద్దెనిమిది వేల పైచిలుకు ఓట్ల మెజారిటీతో teenmar mallanna Congress అభ్యర్థి ఆ లీడ్ లో ఉన్నాడు బీఆర్ఎస్ అభ్యర్థి పైన. థర్డ్ పొజిషన్ లో మాత్రం బీజేపీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి ఉన్నారు. తనకి దరిదాపుల్లో కూడా కొంచెం దగ్గరలో నాలుగో ప్లేస్ లో మాత్రం అశోక్ అశోక్ కుమార్ గారు అశోక్ కుమార్ ఉన్నారు. ఏది ఏమైనా ఓవరాల్ గా నాలుగు రౌండ్లు కంప్లీట్ అయితే మరి ఇంకో కొంచెం సమాచారం తెలిసే అవకాశం ఉంది. నాలుగు రౌండ్లు ఇరవై నుంచి ఇరవై రెండు వేల ఓట్ల మెజారిటీతో teenmar mallanna గెలవబోతున్నారు అన్న ఒక చర్చ మాత్రం జరుగుతూ ఉంది. ఇక మొదటి ప్రాధాన్యత ఓటుతో మాత్రం బయటపడే ఆస్కారం లేదు. టఫ్ టఫ్ ఫైట్ నడిచినప్పటికీ బీఆర్ఎస్ పంచిన డబ్బుల ప్రభావం కొంచెం చూపుతా చూపుతా ఉన్నది. ఆ డబ్బుల ప్రభావం ఎట్లా ఉన్నా కూడా ఇక్కడ మెయిన్ ఇంకొక విషయం అయితే మాట్లాడుకోవాలి. తీన్మార్ Mallanna కి దాదాపు రెండు రౌండ్లు కంప్లీట్ అయ్యేలోపే ఆ ఇక్కడ మెజారిటీ ఏమో పద్నాలుగు వేల పైచీలకు ఉంటే తనకి ఆ వ్యతిరేకంగా అంటే ఆ వ్యతిరేకంగా అంటే వ్యతిరేకంగా కూడా కాదు, తనకి అంటే నెంబర్ వన్ అని నెంబర్ వన్ అని మొదటి ప్రాధాన్యత ఓటు వేయాల్సిన పట్టభద్రులు రైట్ గుర్తు పెట్టిండ్రు. అంటే చెల్లని ఓట్లు తీన్మార్ Mallanna కు చెల్లని ఓట్లు పదిహేను వేల ఓవరాల్ గా పదిహేను వేల పైచీలకు ఉంటే Mallanna కు చెల్లని ఓట్లే పదమూడు వేల పైచీలకు ఉన్నదంటే పరిస్థితి ఒకసారి ఎట్లా ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. నిజంగా చెల్లని ఓట్లు కనుక పర్ఫెక్ట్ గా వేస్తే మొదటి ప్రాధాన్యత ఓటుతోనే Teenmar Mallanna hundred and ten percentage బయటపడే ఆ ఛాన్స్ ఉందని ఇక్కడ పొలిటికల్ ఎనలిస్ట్ కావచ్చు మనం చూస్తా చూస్తూ ఉన్నాం. నిన్న నైట్ కూడా నేను కౌంటింగ్ కేంద్రాల్లో ఉన్న కౌంటింగ్ కేంద్రాల నుంచి కూడా అదే పరిస్థితులు మాత్రం ఉత్పన్నం అవుతా ఉన్నాం. ఎక్కడ చూసినా చెల్లని ఓట్లు అత్యధిక శాతం అంటే తొంభై నుంచి తొంభై ఐదు శాతం చెల్లని ఓట్లు తీన్మార్ Mallanna కు పడుతుండడం ఆయన మీద ఉన్న అభిమానం అనుకోవాలా? మరి నంబర్ వన్ మొదటి ప్రాధాన్యత ఓటు వేయాల్సిన పట్టభద్రులు మాత్రం రైట్ గుర్తు కొట్టడం, లేదంటే సర్కిల్ పెట్టడం, లేదంటే జై teenmar mallanna అని రాయడం, సెవెన్ టూ డబల్ జీరో అని రాయడం, QNEWS అని రాయడం, ఇట్లా రకరకాలుగా రాయడం జరుగుతుంది. తను బ్యాలెట్ పేపర్లో రెండో నెంబర్లో ఉంటాడు కాబట్టి అదే రెండో నెంబర్ మళ్ళీ ఇటు తీసుకొచ్చి రెండో నెంబర్ వేశారు. మొదటి ప్రాధాన్యత ఎవరికి వేయకపోవడం ద్వారా అట్లా కూడా చాలా చెల్లని ఓట్లు మాత్రం వెళ్ళిపోయిన పరిస్థితి. ఏది ఏమైనా మూడు రౌండ్లు కంప్లీట్ అయిన నేపథ్యంలో పద్దెనిమిది వేల పైచీలకు మెజారిటీలో Congress అభ్యర్థి teenmar mallanna ఉన్నాడు. స్టిల్ now ఇంకొక ఫోర్త్ రౌండ్ కౌంటింగ్ మాత్రం కౌంటింగ్ కేంద్రంలో జరుగుతూ ఉంది. ఫోర్త్ రౌండ్ కౌంటింగ్ అయిపోయిన తర్వాత కొంచెం క్లారిటీ వస్తుంది. మనం ఎక్స్ నార్మల్ ఎక్స్పెక్టేషన్ మాత్రం పెట్టుకోవచ్చు. ఇరవై నుంచి ఇరవై రెండు వేల ఓట్ల మెజారిటీతో నాలుగు రౌండ్ల తర్వాత complete first round majority, second round majority, third round majority, fourth round కూడా ఆటోమేటిక్గా మెజారిటీ వచ్చే అవకాశాలు ఉన్నప్పటికీ మొదటి ప్రాధాన్యత ఓటుతో ఇక్కడ ఎమ్మెల్సీ ఫలితం మాత్రం తేలే ఆస్కారం మాత్రం లేకుండా పోయింది. Why because అంటే పదకొండు యాభై ఒక్క శాతం అంటే సెకండ్ అభ్యర్థి పైన ఫస్ట్ మొదటి మొదటి అభ్యర్థి యాభై ఒకటి శాతం మెరుగైన ఫలితాలు సాధించాలి. అక్కడ యాభై ఒకటి శాతం సాధించినందుకు మళ్ళా సెకండ్ ప్రాధాన్యత ఓటుకు మాత్రం వెళ్ళే ఆస్కారం ఉంటుంది. సెకండ్ ప్రాధాన్యత ఓట్లో teenmar mallanna హండ్రెడ్ పర్సెంటేజ్ గెలిచే ఆస్కారం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థి అశోక్కి పడ్డ మొదటి ప్రాధాన్యత ఓటు ఇండిపెండెంట్ అభ్యర్థి అశోక్కు పడ్డ ఓట్లు రెండవ ప్రాధాన్యతకు నైంటీ పర్సెంటేజ్ తీన్మార్ Mallanna కు పడ్డాయి అని మన ఏజెంట్లు చెప్తున్న నేపథ్యంలో చూడాల్సిన అవసరం అయితే ఉంటది. సరే, ఏది ఏమైనా teenmar mallanna మాత్రం ప్రతి రౌండ్లో ఆ మెజారిటీ దిశగా మాత్రం దూసుకుపోతా ఉన్నాడు. ఇక కేవలం చెల్లని ఓట్లే చాలా డేంజర్ పరిస్థితుల్లోకి నెడుతున్నాయని కూడా ఆ చాలా మంది చెప్తున్న ముచ్చట్లు మాత్రం చూస్తా ఉన్నాం. చెల్లని ఓట్లు కరెక్ట్గా పట్టభద్రులు వేసి ఉంటే ఈరోజు ఇంకా రేపటి వరకు కూడా ఫలితం ఆగపోయేది, ఈ రోజే కంప్లీట్ అయ్యేది. బట్ ఫలితం మాత్రం లేట్ అయ్యే ఆస్కారం మాత్రం ఉంది. రేపు పూర్తి స్థాయి ఫలితాలు వచ్చే ఆస్కారం మాత్రం ఉంటది. కెమెరామెన్ నవీన్తో మేడం.